చూసే ఉంటుంది జర్నీ అంతా ఫారెస్ట్లోని చేసింది మన ట్రైన్. ఇది మనం ఈక్వల్గానే జర్నీ చేస్తున్నాం కదా. అక్కడేమో శ్రీహరి బస్ స్టాండ్. మనకు అసలు తెలియని రూటు, తెలియని ప్రపంచం అంతా కొత్త ప్రపంచంలోకి అయితే వచ్చాను. ఆంజనేయపురం అర్థమవుతుంది అనుకుంటున్నాను ఇక్కడ రోడ్లని, ఇక్కడ క్లైమేట్ని చూస్తే. ఇప్పుడు వరకు మీరు సినిమాల్లో చూసిన ఊర్లో అవ్వచ్చు, వేరే వేరే ఊర్లో అవ్వచ్చు, అన్ని బస్ స్టాండ్ ఏరియా ఇదంతా. పక్కన ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి. ఫుడ్ స్టాల్ ఏడుకొండలు బస్ స్టాండ్ అంట. Hi friends, welcome back to my channel. మనం ప్రజెంట్ ఎక్కడ ఉన్నామంటే తిరుపతి బస్ స్టాండ్లో, తిరుపతి ఆర్టీసీ కాంప్లెక్స్లో. మన జర్నీ అయితే ఇప్పుడు ఒక నెక్స్ట్ లెవెల్కి అయితే వెళ్ళబోతుంది. ఇప్పుడు తిరుపతి నుంచి మన జర్నీ అయితే చేయబోతున్నాం. ఇప్పుడు వరకు మీరు చూసిందంతా ఒక పార్ట్, ఇప్పుడు చూడబోతుందంతా ఒక పార్టు. తిరుపతి ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి లోపలికి వెళ్ళి వచ్చాను, అసలు ఏం అర్థం కాలేదు. ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి మన జర్నీ అయితే ఉంటుంది. ఇప్పటి వరకు మీరు సినిమాల్లో చూసిన ఊర్లో అవ్వచ్చు, వేరే వేరే ఊర్లో అవ్వచ్చు, అన్నీ ఈ ఇప్పటి నుంచి మీకు అయితే కవర్ చేయబోతున్నాను. ఇప్పుడైతే మనం బ్యాక్ సైడ్ ఉంది తిరుపతి బస్ స్టాండ్. ఎంత ట్రాఫిక్ ఉందంటే మామూలు ట్రాఫిక్ అయితే లేదు. టైం ఇప్పుడు ఎంత అవుతుందంటే 5:13 అయితే అయ్యింది. 4:40కి అయితే వచ్చేసాను నేను ఇక్కడికి. ఇదంతా తిరుపతి బస్ స్టాండే. లోపలికి వెళ్ళి చూసాను, 54 ప్లాట్ఫామ్స్ అయితే ఉన్నాయి. ఏం అర్థం కాలేదు నాకు. బస్సెస్ అయితే మొత్తం మనకి కర్ణాటక బస్సెస్ అని, తమిళనాడు బస్సెస్ అని చాలా బస్సెస్ అయితే ఉన్నాయి. పల్లె వెలుగు బస్సెస్ అయితే చాలా తక్కువ కనబడుతున్నాయి ఇక్కడ తిరుపతి బస్ స్టాండ్ నుంచి. ఇది మన జర్నీ అయితే ఇప్పటి నుంచి గట్టిగా ఉండబోతుంది మన ఛానల్లో. Andhra pallevelugu bus సిరీస్లో నెక్స్ట్ లెవెల్ అడ్వెంచర్స్ అయితే మీరు చూడబోతున్నారు. మీరు ఈ వీడియోస్ అన్ని మిస్ అవ్వకుండా ఉండాలంటే ఒక లైక్, ఒక కామెంట్, ఒక షేర్ అండ్ సబ్స్క్రైబ్ కూడా కొట్టేసి గంట బెల్ అయితే కొట్టేసి ఉంచండి. మీకు వీడియోస్ అయితే కంటిన్యూగానే వస్తాయి. ఇప్పటి వరకు కొంచెం బిజీ ఉండడం వల్ల దసరా ముందు తీసిన వీడియోస్ ఇప్పటి వరకు మీకు వస్తూనే ఉన్నాయి. ఇప్పుడు అట్లా కాదు, ఎప్పటికప్పుడే ఫ్రెష్. ఈ వీడియో మ్యాక్సిమం మీకు ఈరోజు డేటు 16, మీకు సాటర్డే అయితే వచ్చేస్తుంది. ఈరోజు లక్షవారం, రేపు శుక్రవారం, సాటర్డే అయితే వచ్చేస్తుంది కన్ఫామ్గా. లోపలికి వెళ్దాము. ఫస్ట్ అయితే నేను రాజంపేట అనుకున్నాను, తిరుపతి టు రాజంపేట. ఇప్పుడు మనకి ఏంటంటే తిరుపతి నుంచి గుంటూరు మధ్యలో ఉన్న ప్లేసెస్ అయితే కవర్ చేయబోతున్నాను మన Andhra pallevelugu bus సిరీస్లో. సో రాజంపేట అనుకున్నాను, లోపలికి వెళ్ళి చూద్దాము. తొందరగా ఏ బస్సు ఉంటే అది బస్సు ఎక్కుతాను. రాజంపేట అని ఇంట్రడక్షన్ ఇచ్చి అందుకే కరెక్ట్గా అయితే చెప్పట్లేదు. తిరుపతి టు రాజంపేట లేదంటే దానికన్నా ముందే ఉన్నా ఉంటే ఆ బస్సు అయితే ఎక్కుతాను. ఎందుకంటే ఇప్పుడు టైం అయితే మీరే చూసారు, 5:30 దగ్గరలో ఉంది. లేట్గా అయ్యిందంటే నాకు లేట్ అయిపోతుంది, ఇక్కడ కూర్చున్న బోర్ కొడుతుంది అన్నమాట. బస్ స్టాండ్ అంతా చాలా పెద్దది. మనకి అటు సైడ్ ఉంది బస్ స్టాండ్, ఇటు సైడ్ బస్ స్టాండ్ ఉంది. సో ఇటు సైడ్ నుంచి వెళ్తున్నాను. మనకి ఫ్లైఓవర్ ఉంది కదా, ఈ ఫ్లైఓవర్ పక్క నుంచి లోపలికి అయితే వెళ్తున్నాను. ఇక్కడ మనకి బస్సెస్కి ఛార్జింగ్ స్టేషన్స్ కూడా ఉన్నాయి, ఎలక్ట్రికల్ బస్కి బస్సెస్ ఉన్నాయి. తిరుపతి తిరుమల కొండపైకిలో ఉంది బస్సు, మీకు ఛార్జింగ్ పెట్టారు.
రైల్వే స్టేషన్ అంట, పద్మావతి, చాలా బస్సెస్ అయితే ఉన్నాయి. మొత్తం బస్సులన్నీ పార్కింగ్లో ఉన్నాయి. మ్యాక్సిమం పల్లె వెలుగు బస్సెస్ అయితే తెల్లారిన తర్వాత స్టార్ట్ అవుతాయి, తెల్లారక ముందు అయితే ఏవి స్టార్ట్ అవ్వవు. మీకు అటు సైడ్ చూపించాను, ఇంకో ఇటు సైడ్ ఉంది. ఆ ముందు కూడా బస్ స్టాండే. లైట్గా చినుకులు పడుతున్నాయి, వర్షం పడితే నాకు వాచిపోతుంది. ఏడుకొండలు బస్ స్టాండ్ అంట, ఏడుకొండలు bus stand. పల్లె వెలుగు బస్సులు అయితే చాలా తక్కువ. ఇక్కడ ఒక బస్సు ఉంది, పల్లె వెలుగు బస్సు. వర్షం పడే సూచనలు అయితే ఇక్కడ చాలా ఎక్కువ కనపడుతున్నాయి. బస్ స్టాండ్ ఏరియా ఇదంతా. పక్కన ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి. ఫుడ్ స్టాల్స్ అంటే మనకి స్నాక్స్ ఉన్నాయన్నమాట. ఒక పక్కనేమో వెయిటింగ్ ఏరియా ఉంది. ఇక్కడ 40 నెంబర్ ప్లాట్ఫామ్ దగ్గరికి అయితే వచ్చాం. అండ్ ఇక్కడ డార్మెంటరీ కూడా ఉంది తిరుపతి బస్ స్టాండ్లో. ఇటు సైడ్ మనకి ఎక్కడ ఏం బస్సులు కనిపించట్లేదు పల్లె వెలుగు బస్సులు అయితే. మొత్తం హడావడిగా ఉంది తిరుపతి బస్ స్టాండ్ ఫుల్గా క్రౌడ్తో. మనం చూద్దాం తిరుపతి టు రాజంపేట ఏ ప్లాట్ఫామ్ మీద ఉన్నాయో చూసుకొని. పీలేరు అంట ఉదయం 6:45 నుంచి ఉన్నాయంట పీలేరుకి వెళ్ళే బస్సులు. తిరుపతి టు రాజంపేట పల్లె వెలుగు బస్సులు అయితే 7:30 నుంచి నైట్ 7:30 వరకు ఉన్నాయి. ప్రతి 30 మినిట్స్కి ఒక బస్సు అయితే ఉందంట. ఇప్పుడు 5:30 అవుతుంది, 7:30 వరకు వెయిట్ చేయాలి. ఎక్స్ప్రెస్ అయితే మార్నింగ్ 5 నుంచి ఈవినింగ్ 6:30. ఇంకా కడప బస్సులు ఇవన్నీ ఉన్నాయి. మనకి ఎక్కడ పెద్ద బోర్డులో టైమింగ్స్ అయితే ఎక్కడ మెన్షన్ చేసి లేవు. ప్లాట్ఫామ్ నెంబర్ 34 మీద రాజంపేట వెళ్ళే బస్సులు వస్తాయంట. పులివెందుల, తాడిపత్రి, శ్రీశైలం బస్సులు. లోపల చూసి వచ్చాను. రాజంపేట వెళ్ళే బస్సులు అయితే లేట్ అవేలో ఉంది. కోడూరు రాజంపేటకి ఒక 30 కిలోమీటర్స్ ముందు అయితే ఉంటుంది. నేను ఈ వీడియో అయితే పార్ట్ 1 పార్ట్ 2 కింద అయితే చేద్దాం అనుకున్నాను. కోడూరు వరకు ఒక పార్ట్, కోడూరు నుంచి రాజంపేట ఒక పార్ట్. ఫస్ట్ కోడూరు బస్సు వచ్చిందంటే కోడూరు బస్సు ఎక్కుతాను. ఇంకా పార్ట్ 1 పార్ట్ 2 ఉండదు. కంటిన్యూషన్ తిరుపతి to koduru, కోడూరు నుంచి రాజంపేట అట్లా ఉంటుంది. లేదంటే రాజంపేట బస్సు ఫస్ట్ వచ్చిందంటే పార్ట్ 1 పార్ట్ 2లా ఉంటుంది. ఫస్ట్ తిరుపతి నుంచి కోడూరు పార్ట్ 1, కోడూరు నుంచి రాజంపేట పార్ట్ 2 అయితే ఉంటుంది. వెయిట్ చేస్తున్నాను. నేను ఇప్పుడు లోపల నుంచి ఇంకొక సైడ్ అయితే వచ్చాను. ఇక్కడైతే శ్రీహరి బస్ స్టాండ్ అయితే కనిపించింది. ఇక్కడైతే పల్లె వెలుగు బస్సెస్ అయితే కనపడుతున్నవి. ఇవైతే లోపలికి వస్తాయి ఇలా ఉంది. సత్యవేడు బస్సెస్ మీరు కూడా చూసేయండి. అక్కడేమో శ్రీహరి బస్ స్టాండ్. ఇవన్నీ సత్యవేడు బస్సులే కనబడుతున్న పల్లె వెలుగు బస్సెస్ అన్నీ సత్యవేడు బస్సెస్ అన్నమాట. టైం అయితే 6:31 అయింది. కోడూరు వెళ్ళే బస్సు అయితే వచ్చింది. రాజంపేట వెళ్ళే బస్సు అయితే రాలేదు. ఇంకా లేట్ అవుతుందని చెప్పి కోడూరు బస్ ఎక్కాను. తిరుపతి to koduru మన ఛానల్లో 35th video. 6:45 అయింది. 6:45కి తిరుపతి బస్ స్టాండ్ నుంచి మన బస్సు అయితే స్టార్ట్ అవుతుంది. మనమైతే 5:15కి వచ్చాం తిరుపతి బస్ స్టాండ్కి. 5:15 నుంచి 6:40 వరకు ఒకటే బాధ, గంటన్నర అయితే వెయిట్ చేశాను. ప్లాట్ఫామ్ నెంబర్ 35 నుంచి స్టార్ట్ అవుతుంది బస్ అయితే.
తిరుపతి బస్ స్టాండ్లో క్రౌడ్ ఇది. మార్నింగ్ వచ్చినప్పుడు సేమ్ ఉంది, ఇప్పుడు కూడా సేమ్ ఉంది. తిరుపతి బస్ స్టాండ్ అయితే చాలా పెద్దది. మన ఛానల్లో నెక్స్ట్ లెవెల్ జర్నీకి అయితే రెడీ అయిపోయాను. నేనైతే టికెట్ కూడా తీసేసుకున్నాను. ఎంత అయిందంటే మన జర్నీ మొత్తం 50 కిలోమీటర్లు, 50 కిలోమీటర్లకి 55 రూపాయలు ఛార్జ్ అయితే చేశారు. మనకి తిరుపతిలో ఈ ఫ్లైఓవర్ కింద ఈ స్పాట్లో అయితే మనకి అన్ని ప్రైవేట్ బస్సులు అయితే అవుతాయి అన్నమాట. మార్నింగ్ 6:45కి తిరుపతిలో క్లైమేట్ ఇది మొత్తం క్లౌడీ క్లౌడీగా ఉంది ఈరోజు. బస్సెస్ అయితే మామూలు టైంలో అయితే చాలా బస్సెస్ అయితే ఉంటాయంట, కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ మీటింగ్ ఏదో ఉందని చెప్పి బస్సెస్ అన్నీ అక్కడికి వెళ్ళిపోయాయంట. బస్ స్టాండ్లో అనౌన్స్ చేస్తున్నారు ఏంటంటే బస్సులు తక్కువగా ఉన్నాయి, వచ్చిన బస్సెస్ అయితే ఎక్కి వెళ్ళిపోండి, వెయిట్ చేయొద్దు అని చెప్పి వాళ్ళు అయితే చెప్తున్నారు. వచ్చిన బస్సులు ఏమొస్తున్నాయంటే ఎలక్ట్రికల్ బస్సులు లేదా ఎక్స్ప్రెస్ బస్సులు అయితే వస్తున్నాయి. మనకైతే పల్లె వెలుగు బస్సెస్ కావాలి కాబట్టి ఇప్పటి వరకు వెయిట్ చేస్తూనే ఉన్నాను. ఫైనల్గా 6:45కి మన బస్సు అయితే కదిలింది. బస్సెస్ తక్కువ ఉండడం వల్ల ఆల్మోస్ట్ బస్ స్టాండ్లోనే బస్సు అయితే ఫుల్ అయిపోయింది. సీట్లు అయితే ఎట్లా ఏమీ లేవు, మొత్తం అందరూ నించునే ఉన్నారు. మనకు అసలు తెలియని రూటు, తెలియని ప్రపంచం, అంతా కొత్త ప్రపంచంలోకి అయితే వచ్చాను. మరి ఎట్లా ఉంటుందో ఈ జర్నీస్ అయితే. ఇప్పటి వరకు ఎట్లా సపోర్ట్ చేశారో మీరు ఈ వీడియోస్ కూడా ఎట్లా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మన ఛానల్లో ఇప్పుడు మీరు చూస్తున్న వీడియోస్ నేను ఒక రోజుకి ఒక 5-6 వీడియోస్ చేస్తుంటాను కదా. నేను ఉదయం మా ఇంటి దగ్గర నుంచి ఎట్లా బయలుదేరి ఇక్కడికి వచ్చాను అండ్ ఇక్కడ నుంచి ఎట్లా నేను ప్లాన్ చేసుకుంటున్నాను అవన్నీ తెలుసుకోవాలంటే మీకు డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఉంటుంది, ఆ ఛానల్ అయితే ఓపెన్ చేసి చూడండి. లేదంటే మీకు డిస్ప్లే మీద ఆ ఛానల్ పేరు వస్తుంది, సెర్చ్ చేసి చూడండి. ఇచ్చాడు వర్షం ఎప్పటికప్పుడు పడుతూనే ఉన్నట్టుంది. రోడ్లు చూసారు కదా, మొత్తం తడిచిపోయి ఉన్నాయి. ఏమో ఈ జర్నీలో కూడా వర్షం పడుతుందా? మార్నింగ్ మీకు ఇంట్రడక్షన్ ఇచ్చినప్పుడు కూడా చినుకులు పడ్డాయి, ఆగింది. మరి ఎట్లా ఉంటుందో వెళ్ళే కొద్దీ. పక్కన చూసుకుంటే రైల్వే ట్రాక్ ఉంది. రైల్వే ట్రాక్ దూరంగా చూసుకుంటే కొండలు అయితే కనబడుతున్నాయి. మన తిరుపతి కొండలు మొత్తం అన్నీ ఫాగ్తో కప్పేసి ఉంది, మంచుతో. ఇప్పుడు మనం రేణిగుంట వెళ్తాంలో ఉంది. రేణిగుంట వెళ్ళి అక్కడి నుంచి వెళ్తాంలో ఉంది. చెప్పడం మర్చిపోయిన, మన ఛానల్ ఇప్పటికి 1938 కిలోమీటర్లు అయితే కంప్లీట్ చేసాము. ఈ జర్నీ కాకుండా నెక్స్ట్ జర్నీ కంప్లీట్ అవ్వబోతే మనకు 2000 కిలోమీటర్లు కూడా కంప్లీట్ అయిపోద్ది మన Andhra pallevelugu bus సిరీస్లో. పుత్తూరు అయితే ఇక్కడ నుంచి 29 కిలోమీటర్లు అంట.
తిరుపతికి ముందు ఒక రైల్వే స్టేషన్ ఉంటుంది. ఏంటంటే పేరు గుర్తుకు రావట్లేదు, ఈ స్టేషన్లో ఒక ట్రైన్ కూడా ఆగి ఉంది. రేణిగుంటకి తిరుపతికి మధ్యలో ఒక స్టేషన్ అయితే ఉంటుంది అన్నమాట. ఇక్కడ బోర్డు ఉంటే చూసి చెప్తా. ఇప్పుడే చినుకులు కూడా స్టార్ట్ అయ్యాయి. Tiruchanur railway station renovation work కాదు, కొత్తది కన్స్ట్రక్షన్ వర్క్స్ అయితే గట్టిగా జరుగుతున్నాయి స్టేషన్కి. వెదర్ అయితే చాలా ప్రశాంతంగా ఉంది. తిరుపతి గురించి మనం ఎంత మాట్లాడుకుంటే అంత ఇక్కడ క్లైమేట్ ఎప్పటికప్పుడు చేంజ్ అయిపోతూనే ఉంటుంది. ఎప్పుడు వర్షం పడుతుంది, ఎప్పుడు ఎండ కాస్తుంది, ఎప్పుడు చలేస్తుంది, అసలు ఏమీ మనం చెప్పలేం మాట. అటు సైడ్ కనపడుతుంది కదా తిరుపతి కొండలు అవన్నీ. మ్యాక్సిమం మనం ఈ కొండల పక్క నుంచి ఇట్లా జర్నీ చేసుకుంటూనే వెళ్తాం అనుకుంటున్నాను నేనైతే. రేణిగుంట అయితే వచ్చాము. తిరుపతి కన్నా మనకి రేణిగుంటలోనే, తిరుపతి ఎయిర్పోర్ట్ రేణిగుంటలోనే ఉంది. అండ్ మెయిన్ రైల్వే జంక్షన్ కూడా మనకి రేణిగుంటలోనే ఉంది. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఇక్కడ రోడ్లని, ఇక్కడ క్లైమేట్ని చూస్తే ఇప్పుడు దగ్గర దగ్గర 7 అయిపోతుంది. 7కి ఇది క్లైమేట్, ఇక్కడ వాతావరణం అట్లా ఉంది. ఎక్కడ చూసినా సరే మనకి రూమ్స్, ఎక్కడ చూసినా సరే మనకి రూమ్స్ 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 అనే ఉంటాయి తిరుపతిలోని, రేణిగుంటలోని. మనం ఇప్పుడు జర్నీ చేస్తున్న రోడ్ అయితే NH 716 మాట. మనం ఇప్పుడు వెళ్ళే రోడ్ అయితే డైరెక్ట్ ఇటు సైడ్ కడప అయితే వెళ్తుంది ఈ రోడ్డు. మనకి పక్కనే రైల్వే ట్రాక్ కూడా ఉంది. అటు సైడ్ రైల్వే ట్రాక్ ఉంది, ఇక్కడేమో మనకి రోడ్డు. ఆ రైల్వే ట్రాక్ ఏంటంటే మనకి Tirupati Nandyal side railway road. Same మనం అటు సైడ్ జర్నీ చేసుకుంటూ వెళ్తున్నాం లోపలికి. Tirupati straight 10 kilometres, Tirumala 31 kilometres అంట ఆ పక్క రోడ్ల నుంచి వెళ్తే. Anjaneyapuram SV national park Tirupati range అంట. ఆంజనేయపురం అయితే రోడ్డుకు ఆపోజిట్ సైడ్ ఉంది. ఇటు సైడ్ ఊరైతే ఏం లేదు, ఒక గుడి.
మురికి కాలువ క్రాసింగ్ అయితే ఉంది ఒకటి. కోడూరు 36 కిలోమీటర్స్ అయితే ఉంది. మనమైతే 14 కిలోమీటర్లు అయితే వచ్చాం ఇప్పటికి. నేను అనుకున్నాను మార్నింగే సన్ రైజ్ అవుతూ ఉంటుంది, ఈ రోడ్లో జర్నీ చేస్తే ఎట్లా ఉంటుందో అనుకున్నాను. అంటే నేను ఉదయం మార్నింగ్ తిరుపతిలో చూసినప్పుడు ఫాగ్ పడుతుంది, కొంచెం వెదర్ పర్వాలేదు బాగానే ఉంది. ఇక్కడ చూస్తే ఏమో వర్షం వాతావరణం ఉంది, ఇంకా ఎండ వస్తుంది. ఇక్కడ రోడ్డు పక్కన ఒక బోర్డు మీద కొటేషన్ అయితే చూశాను, వేగం కన్నా ప్రాణం మిన్నా అని. కరెక్టే, వేగంగా వెళ్ళి కన్నా ప్రాణం అయితే ఇంపార్టెంటే. చూసుకుని వెళ్ళండి హైవేలో జర్నీ చేస్తున్నప్పుడు. ఎక్కడ జర్నీ చేసిన హైవేలోనని కాదు, చాలా యాక్సిడెంట్స్ అయితే చూస్తున్నాను నేను. మనకి ఆపోజిట్ సైడ్ మొత్తం అన్ని కొండలు వచ్చేసాయి అన్నమాట. ఇటు సైడ్ దూరంగా కొండలు కనబడుతున్నాయి కానీ అటు సైడ్ మొత్తం కొండలు ఉన్నాయి. విలేజెస్ అయితే ఏమి కనిపించలేదు పెద్ద. ఆంజనేయపురం తర్వాత చైతన్యపురం అని చిన్న బోర్డు ఒకటి కనిపించింది. ఆ పక్కన ట్రైన్ అయితే వెళ్తుంది. ఈ తుప్పల వల్ల ఏం కనిపించట్లేదు కానీ ఆ పక్కన ట్రైన్ వెళ్తుంది. వెళ్ళిపోయి ఉంటుంది ఈ పాటికి అది. లేదు ఇంకా వెళ్తూనే ఉంది, కనబడుతుందా? మనమైతే ఇప్పుడు ఫారెస్ట్లో జర్నీ చేస్తాం. మొత్తం ఫారెస్ట్, ఒక రోడ్డు, ఒక రైల్వే ట్రాక్ ఉంది, మధ్యలో విలేజెస్ అయితే ఏం లేవు. ఇందాక చెప్పాను కదా ట్రైన్, ఇదిగో ఇక్కడ ఉంది ట్రైన్. ట్రైన్ పేరు ఏమైనా కనబడితే చెప్తా. అంత జూమ్ అయితే మనం చేయలేం, చాలా దూరంలో ఉంది ట్రైను. మామ్డూరు విలేజ్ మాట. ఆ చివరన ఉంది రైల్వే స్టేషను. ఇక్కడ ఏంటంటే విలేజెస్లోకి వెళ్ళే ఆప్షన్ అయితే మనకి ఎక్కువ ఉండదేమో. మ్యాక్సిమం NH 716లో జర్నీ చేస్తాము ఉంది. మొత్తం విలేజెస్ అన్నీ రోడ్డు మీదకే ఉన్నాయి. మొత్తం మనకి అరటి తోటలు అయితే తిరుపతి నుంచి చూస్తున్నాను, తిరుపతి కాదు రేణిగుంట నుంచి చూస్తున్నాను. మొత్తం అరటి తోటలే ఉన్నాయి.
కిందాక చూసిన ట్రైన్ అయితే ఇంకా మనల్ని క్రాస్ చేసుకొని వెళ్ళలేదు. Welcome to Annamayya జిల్లా అంట. రాజంపేట ఫారెస్ట్ డివిజన్ అయితే ప్రారంభం. ఒక విలేజ్ వచ్చింది. స్టార్టింగ్లో ఒక ఇల్లు ఉంది, వెదురులతో మొత్తం బౌండరీస్ అయితే కట్టుకొని ఉన్నారు. స్కూల్ పిల్లలు కోసం బస్సు అయితే ఆపాడు, ఎక్కుతున్నారు కదా. బస్సులు అయితే తక్కువ ఉన్నాయి రోడ్లో. మళ్ళీ స్కూల్ పిల్లలకి వెళ్ళాలంటే కండక్టర్ ఏమంటుందో వినపడుతుందా? బస్సు లేని రోజులు ఒకరోజు స్కూల్కి రాకుంటే ఏమైందని అడుగుతుంది కండక్టర్. ఇప్పుడే ఒక కొండెక్కి దిగుతున్నమాట. కొండ ఎక్కడానికి మాత్రం బస్సు అయితే చాలా ఇబ్బంది అయితే పడింది. ఇక్కడ వాళ్ళ ఉన్న వాళ్ళ లైఫ్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. కానీ ఏమైనా ఎమర్జెన్సీ అవి ఏమైనా కావాలంటే లోపలికైతే వెళ్ళిపోవాలి, అంతేకాని అంటే ఏమైనా కావాలి అంటే తిరుపతి అన్నా రేణిగుంట అన్నా వెళ్ళిపోవాలి. అయ్యో బాబోయ్, ఇంకొక ట్రైను. మనకి ఈ జర్నీలో ట్రైన్లే ట్రైన్లు. బాలేపల్లి అంట, బాలేపల్లి, బాలపల్లె. ఇందాక అక్కడెక్కడో చూశాను నేను, మళ్ళీ ఇక్కడ కనపడుతుంది బాలపల్లె అని. మన ఇప్పుడున్న ఊరైతే శెట్టిగుంట. ఇటు సైడ్ రాయలసీమ సైడ్ ఇలాగే ఉంటాయి పేర్లన్నీ. వెదర్ అయితే చాలా బాగుంది, నెక్స్ట్ లెవెల్ ఉంది వెదర్ అయితే. ఈవినింగ్ 5:45 6 అలా ఉంటుంది, అట్లా ఉంది వెదర్. రోడ్లో కూడా మనకు ఆపోజిట్లో వచ్చే వెహికల్స్ అయితే చాలా రేర్ అన్నమాట. ఎక్కడో 1-2 అయితే వస్తున్నాయి. మనం క్రాస్ చేసుకుని వెళ్ళి వెహికల్స్ కూడా చాలా తక్కువ.
ఉప్పలపల్లి అంట, ఉప్పలపల్లి వచ్చింది. రోడ్డు అటు సైడ్ ఉంది. ఇక్కడ నుంచి మనకి ఇంకొక 8 కిలోమీటర్లు ఉన్నట్టుంది. బస్సు లోపల ఒకసారి చూసుకుంటే మొత్తం ఫుల్ అయిపోయింది బస్సు అయితే. మార్నింగ్ మార్నింగే కాలేజ్ స్టూడెంట్స్ తిరుగుతూ ఉంటారు కదా. ఇందాక స్కూల్ పిల్లలు అయితే దిగిపోయారు. శెట్టిగుంటలో రైల్వే స్టేషన్ దగ్గర అయితే దిగిపోయారు స్కూల్ పిల్లలు. అక్కడ కాలేజ్ స్టూడెంట్స్ అయితే ఎక్కారు. వీళ్ళందరూ కోడూరు వెళ్తారు అందు కాలేజెస్కి, ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ. వచ్చేసింది మన ట్రైన్. ఇది మనం ఈక్వల్గానే జర్నీ చేస్తున్నాం కదా. మాధవరం పోడు అంట, మాధవరం పోడు విలేజ్ అయితే వచ్చింది. ఆ ట్రైన్కి ఇక్కడ స్టాప్ లేనట్టుంది, బాదుకుంటూ పోతున్నాడు వాడైతే. సూరపురాజు పల్లె. ఇంకొక 3 కిలోమీటర్లు ఉంది మనకి కోడూరుకి. ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరి విద్యా విశ్వవిద్యాలయం. ఆల్మోస్ట్ కోడూరు తిరుగుతున్నట్టున్నాం. దీన్ని రైల్వే కోడూరు అని అంటారంటే ఇప్పుడే చూసాను అక్కడ రైల్వే కోడూరు. నేను మ్యాప్లో కోడూరు అని కొడితే ఏయో కోడూరులో వస్తున్నాయి. అక్కడ రైల్వే కోడూరు అని చెప్పి కొడితేనే మనకి కరెక్ట్గా అయితే చూపెడుతుంది. ఒక వాటర్ క్రాసింగ్ వచ్చింది. ఇందులో మొత్తం రాళ్ళు చూసారు ఎంత పెద్ద పెద్ద కుప్పలు ఉన్నాయో. వాటర్ అంత ఎత్తు వరకు ఫ్లోట్ అయిందా? వాతావరణం అంతా ఏదో చీకటి అయిపోయినట్టు అయిపోతుంది. మనకి కోడూరులో మొత్తం మార్కెట్ ఏరియాలో ఉంది ఇదంతా. మొత్తం పువ్వుల దుకాణాలు ఉన్నాయి ఇప్పటి వరకు, బట్టల షాపులు. మనకి విశాఖపట్నం సైడు, రాజమండ్రి సైడ్ ఏంటంటే 9, 10 అయినా వీళ్ళు బయటికి రారు. వీళ్ళైతే 8 గంటలకు బయటకు వచ్చే షాపులన్నీ ఓపెన్ చేసేసారు. కోడూరు పోస్ట్ ఆఫీస్. కోడూరు అయితే వచ్చేసాము. బస్ అయితే బ్యాక్ సైడ్ ఉంది. బస్ స్టాండ్ అయితే కొత్త బస్ స్టాండ్ అంట ముందుంది. బస్ అయితే ఇక్కడ టిఫిన్కి అయితే ఆపేస్తున్నామని చెప్తున్నారు. ఈ జర్నీ గురించి మాట్లాడుకుంటే మీరు ఆల్రెడీ చూసే ఉంటారు ఈ జర్నీ అంతా. ఫారెస్ట్లోని మొత్తం డిఫరెంట్ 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 రూట్స్లో మన జర్నీ మాట. ఇది ఫ్రెండ్స్ ఈ వ్లాగు. మళ్ళీ నెక్స్ట్ వీడియో మనకు కోడూరు బస్ స్టాండ్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.